మన జగనన్న తెచ్చిన పథకాలన్నీ మన సీఎం చంద్రబాబు నాయుడు సార్ దాదాపు అమ్మఒడి నుంచి గూగుల్ డేటా సెంటర్ వరకు తన క్రెడిట్ అంతా ఖాతాలో వేసుకున్నారు. మన అమ్మఒడిని తల్లికి వందనం పేరు మార్చారు. గ్రామ వార్డు సచివాలయాల్లో విజన్ యూనిట్ గా పేరు మార్చారు. అంటే ఒకటి ఎందుకు మన జగనన్న పథకాలే తీసుకొని వచ్చి మరలా మరలా వాళ్ళ క్రెడిట్ లో తెచ్చుకోవడం అనేది ఆశ్చర్యమైతుంది. అంటే మన జగనన్న తీసుకొచ్చిన పథకాలైనా సరే ఇప్పటి వరకు చేసిన ఉపయోగాలు ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కువ చెప్పుకోలేదు. అందుకే ఒక ఉదాహరణ కంటే ఎక్కువ మాట్లాడేవారు పనులు చెయ్యరు, పనులు చేసేవారు ఎక్కువ మాట్లాడరు అంటే ఉదాహరణ ఇదేనేమో. జగనన్న అన్ని తీసుకొచ్చిన పథకాలైతేనేమి, ఇప్పటికి మెడికల్ కాలేజెస్ అయితేనేమి, ఇవన్నీ జగనన్న తీసుకొచ్చినటివే. వీళ్ళ క్రెడిట్ లో పేర్లు మార్చి క్రెడిట్ చేసుకోవడం అనేది దారుణమైన విషయం. ఇంకొకటి మళ్ళీ మన లోకేష్ అన్న ఆలోచనలలో పుట్టినది మన తల్లికి వందనం అనడం ఇంకా ఆశ్చర్యమైన విషయం. ప్రజలందరూ చూస్తూ ఏంటి ముక్కు మీద వేలేసుకుంటున్నారు అంటే కొంచెం మా జగనన్న తెచ్చిన ట్రెండ్ ని మీరు ఫాలో అవ్వడం ఎందుకు, కొత్తదేదో ట్రెండ్ సెట్ చేస్తామన్నారు. మరి మా జగనన్న ట్రెండ్ ని ఫాలో అవ్వడం ఏంటో మరి ఈ ప్రభుత్వాన్నే అడగాలి.